అండి, welcome to mom and me home corner. ఇవాళ ఎంతో ప్రసిద్ధ క్షేత్రమైన శ్రీ శివగంగా రాజరాజేశ్వరి గుడి చూపిస్తున్నానండి. ఇది హైదరాబాదులోని మహేశ్వరం ఊరు దగ్గర ఉంటుంది. చాలా ప్రసిద్ధమైన క్షేత్రము ఇది. చాలా వెయ్యేళ్ల క్రితం ఉందని చెప్తున్నారు. గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దదండి. కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంది. మేము అందరం కలిసి కార్తీక మాసంలో వనభోజనాలకని వచ్చాము. ఈ కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించడం చాలా బాగుంటుందండి. ఈ గుడికి మొదట్లోనే మనకి నాగులమ్మ వారి ప్రతిష్టలు ఉంటాయి. పెద్ద చెట్టు ఉంటుందండి, రావి చెట్టు. దాని కింద ఈ ప్రతిష్టలు ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ అవే. అక్కడ అమ్మవారి మధ్యలో నాగులమ్మవారు ఉంటుంది. అసలు ఆ అమ్మవారు కూడా చాలా అసలు చాలా ఇదిగా పవర్ఫుల్గా ఉంది. ఆవిడ చూస్తూ ఉంటేనే మనకి చూడంగానే అనిపిస్తుంది. నెక్స్ట్ అక్కడ పక్కనే వినాయకుడి టెంపుల్ ఉంటుందండి. ఇదిగోండి వినాయకుడి స్వామి. కరెక్ట్గా పౌర్ణమి రోజు వెళ్ళామండి. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఆ పెద్ద చెట్టు కిందే ఈ వినాయకుడి టెంపుల్ అను నాగులమ్మవారి ప్రతిష్టలు అన్నీ ఉంటాయి. చాలా పెద్ద ప్రాంగణం. అక్కడే తులసమ్మ వారిది కోట ఉంటుంది. ఆ ముందరగానే గుడికి వెళ్ళే మొదట్లో మనకి దీపానికి కావాల్సినవన్నీ సామాగ్రి అమ్ముతూ ఉంటారు. ఆవు నెయ్యి, ప్రమిదలు అవన్నీ తీసుకొని అక్కడ తీసుకెళ్ళకపోతే కొనుక్కొని తీసుకెళ్ళచ్చు. ఎటు అటు ఇటు కొలను ఉండి మధ్యలో స్వామివారి టెం గుడి ఉంటుందండి. చాలా బాగుంటుంది మనకి చూడ్డానికి కూడా. ఈ మధ్యలో ఫౌంటైన్లా పెట్టారండి. పదహారు జ్యోతిర్లింగాల టెంపుల్స్ మధ్యలో ఒక పెద్ద గుడి ఉంటుంది శివలింగంది. కిందేమో రాజరాజేశ్వరి టెంపుల్ ఉంటుంది. చూడండి ఎంత స్వామివారు ప్రమిదల దీపాల మధ్యలో ఎంత వెలిగిపోతున్నారో చూడండి అక్కడ. ఇక్కడ ఇంకా ఫౌంటైన్ స్టార్ట్ అవ్వాల, స్లోగా ఉంది. చాలామంది జనాలు వస్తున్నారండి దీపాలు వెలిగించుకోవడానికి చెరువులో. చుట్టూతా మనకంతా జ్యోతిర్లింగాలు ఉంటాయి మొత్తం. మేము కూడా వెలిగించుకోవడానికి వస్తున్నాము. మా మేము మా ఫ్రెండ్స్ వచ్చాం కదండి. మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ వాళ్ళందరూ వెలిగిస్తున్నారు. అదిగోండి దీపాలు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మ్యాక్సిమం సాయంత్రానికి వచ్చేట్టు చూసుకోండి. ఇక్కడికి సాయంత్రం ఆ దీపాలు వెలిగించడం చుట్టూతా చాలా బాగుంటుందండి. మీరు మిస్ అవ్వకూడదని నేను చెప్తున్నాను. ఇప్పుడు మేము వెలిగించాము చెరువుల్లో దీపాలు వదిలాము. చూడండి ఆకాశంలో నక్షత్రాల్లాగా మెరిసిపోతున్నాయి కదండి.
ఏడు ఆ టైం కల్లా ఇక్కడ మొత్తం మెట్ల మీద అంతా దీపాలు వెలిగిస్తారు. అది మిస్ కాకూడదని నేను చెప్తున్నాను. కంపల్సరీ మీరు ఆ టైంకి వచ్చేట్టు చూసుకోండి. చాలా బాగుంటుంది రాత్రిపూట అయితే. ఒక్క ఈ గుడికి వస్తే అన్ని రకాల శివ శివుళ్ళని శివ దర్శనాలు మనకి కలిగినట్టే అండి. మొత్తం ఎక్కడెక్కడ ఉన్నవన్నీ మనం ఒకేసారి ఒకే చోట చూసిన ఆనందం కలుగుతుంది. చాలా బాగుంటుంది. ఇందాక మేము దీపాలు వెలిగించడానికి వచ్చినప్పుడు కొంతమంది వెలిగించుకున్నామండి. అప్పుడు సడన్గా కరెంటు పోయింది, అందుకని కాసేపు ఆగాము. ఇదిగోండి కరెంటు వచ్చింది. ఇప్పుడు అందరం మళ్ళీ మిగతా ఫ్యామిలీస్ వాళ్ళు వెలిగించుకున్నాము. ఆ తర్వాత అసలైన గుడికి వచ్చామండి, పెద్ద టెంపుల్కి. చూడండి అక్కడంతా దీపాలు వెలిగిస్తూ ఎంత కోలాహలంగా ఉందో, అంతా దీపాలమయం శివమయం అన్నట్టు ఉంది. చాలా బాగుంటుంది. చూడండి చుట్టూతా అందరూ చక్కగా దీపాలు వెలిగించుకొని పూజలు చేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నారు. పౌర్ణమి కదా అండి. ఇదిగోండి ఇదే పెద్ద శివాలయం. ఇక్కడ అందరు అభిషేకానికి వెళ్తున్నారు. ఇక్కడ మనం డైరెక్ట్గా మనమే చేసుకోవచ్చు అభిషేకం. ఇక్కడ ఏం తీర్థప్రసాదాలు ఇస్తారు. ఇదిగోండి దూరం నుంచి చూపిస్తున్న గుడిని. అంతా దీపాలు చక్కగా మన గుడి కిందేమో దీపాల వెలుగు, పైనేమో పౌర్ణమి వెలుగు. ఎంత బాగుందో కదండి. ఇంకా డైరెక్ట్గా చూస్తే ఎంత బాగుంటుందో. మేము కూడా దర్శనానికి వెళ్తున్నామండి. ఇదిగోండి ఈ గుడి యొక్క నమూనా. ఇది నమూనా కూడా చూడండి ఎంత అందంగా పెట్టారు. ఈ మధ్యలో పెద్ద స్వామి వారిది గుడి, చుట్టూతా చిన్నవి గుడులు, కిందేమో అమ్మవారి గుడి. ఇలా చక్కగా బాగా నమూనా చేశారండి. మొత్తం మనకి ఎక్కడెక్కడ ఏ టెంపుల్స్ శివలింగాలు ఉన్నాయో అన్ని పేర్లతో ఇక్కడ లింగాల ప్రతిష్టలు జరిగాయి. ఇదిగోండి చక్కగా ఇక్కడ చూడండి ముగ్గులేసి చక్కగా మూడు వందల అరవై ఐదు వెలు దీపాలు వెలిగించి ఒత్తుల దీపాలు వాటికి పూజ చేసి నైవేద్యం పెట్టి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మేము కింద ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది చాలా పాల పాతకాలం గుడి. ఇదిగోండి ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తున్నారు, పూజలు చేయించుకున్నారు అమ్మవారి దగ్గర. ఇక్కడ గుడి నుంచి చుట్టూతా ప్రాంగణం.
ఇక్కడికి ఇది కిందకి దిగి మెట్లెక్కి దిగాలి. మెట్లెక్కి దిగితే కిందకి అమ్మవారి టెంపుల్కి వెళ్తాం. ఇప్పుడు పైకి వెళ్ళి మేము చుట్టూతో ఉన్న చిన్న శివలింగాలన్నీ దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక్కొక్క లింగం దగ్గర దీపాలు వెలిగించుకునే వాళ్ళు దీపాలు వెలిగించుకున్నారు. అంతా మనం సొంతంగా చేసుకోవచ్చు. మన లింగాల దగ్గర ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అభిషేకాలు చేసుకో చేసుకున్నారు. ఎంతో ఇదిగోండి చుట్టూతా దీపాలు వెలిగించేసారు చూడండి ఎంత బాగుందో. అందుకనే నేను చెప్పేది సాయంత్రం టైంకి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఎంత కనుల పండగగా ఉందో చూడండి. చక్కగా మన శివలింగానికి మనమే పూజ చేసుకుంటూ దీపాలు వెలిగించుకుంటూ దీపాలు చక్క నీటిలో వదులుతూ అన్ని దీపాలు కూడా చూసే అదృష్టం కలగాలి అంటే ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళాలండి. చాలా బాగుంది, కనుల పండగగా ఉంది కదండి. ఫౌంటైన్ కూడా వదిలేరు చూసారా అండి. ఆ కలర్స్ కలర్స్గా వస్తున్నాయి వాటర్ ఫౌంటైన్ కూడా. ఈ గుడి విశేషాలు ఈ కార్తీక మాసంలో మీరు కూడా దర్శిస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.